కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెను
డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అనే నేను.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
కొండేపిలో అత్యధిక మెజార్టీతో హ్యాట్రిక్ విజయం సాధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో దామచర్ల పూర్ణచంద్రరావు సత్య గారి సహకారంతో కౌరవ సభను తరిమికొట్టి చంద్రబాబు నాయుడు గౌరవ సభలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన గౌరవనీయులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ మీ బాపట్ల సురేష్, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, పాత సింగరాయకొండ.